హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే నా జర్నీ చెప్దాము అనుకుంటున్నానండి. అంటే స్టార్టప్ నుంచి నేను MNCలో జాబ్ వచ్చే వరకు నా జర్నీ అయితే చెప్దాం అనుకుంటున్నాను. నేను అందరిలాగే బీటెక్ కంప్లీట్ చేసేసి అయితే హైదరాబాద్ వచ్చానండి. అసలు మాకు కాలేజ్లో అయితే అంటే జాబ్స్ గురించి అయితే ఎక్కువగా నాలెడ్జ్ ఏమీ లేదండి. మాకు ఏమీ చెప్పేవాళ్ళు కాదు, అంటే ఇవి ప్రిపేర్ అవ్వండి జాబ్ కోసం అలా అనేసి. ఇంకా నేనైతే హైదరాబాద్ వచ్చాక తెలుసుకున్నానండి, అసలు జాబ్స్కి మనము పెద్ద కంపెనీలో జాబ్ చేయాలంటే ఏం కావాలి స్కిల్ సెట్ అనేసి. నేనైతే ఫస్ట్ నరేష్ ఇన్స్టిట్యూట్లో .NETకి జాయిన్ అయిపోయాను కదా. అలా నాకైతే స్టార్టప్లో జాబ్ వచ్చిందండి. సో జాబ్ వచ్చాక కూడా ప్రతి దాంట్లో టెన్షన్ పడిపోయేదాన్నండి, అంటే అయ్యో నేను చేయగలనా లేదా అలా అనేసి అయితే. కానీ ఇంకా అందరినీ అంటే మనము పక్క వాళ్ళని చూసి నేర్చుకుంటాం కదా, అలాగే నేను కూడా మెల్లిమెల్లిగా అయితే నేర్చుకున్నానండి అన్ని టెక్నాలజీస్. సో నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే, మీరు వస్తే పెద్ద కంపెనీలోనే జాబ్ చేయాలి, లేదంటే లేదు అలా ఉండకండి. ఫస్ట్ ఒక చిన్న కంపెనీ అయినా పర్లేదు, మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చాక మంచిగా MNCలో ట్రై చేసుకోవచ్చు జాబ్ గురించి అయితే. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసి అయితే స్టార్టింగ్లో అయితే మనకైతే తక్కువే ఇస్తారండి శాలరీ. మనకి అరౌండ్ నాకైతే 7,000 ఇచ్చారు శాలరీ అయితే. ఇంకా నేనైతే ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వలేదండి, అయ్యో నాకు 7,000 వచ్చింది కదా ఎలా అనేసి, పర్లేదులే ఇంకా తర్వాత మంచి జాబ్ తెచ్చుకుంటాను అనేసి ఎప్పుడు నాకైతే హోప్ ఉండేదండి. నేనైతే ఎప్పటికైనా MNCలో మంచిగా జాబ్ చేస్తాను అనేసి అయితే నాకు హోప్ ఉండేది. ఇంకా దానికి తోడు మా హస్బెండ్ పరిచయం అయ్యాకైతే ఆ హోప్స్ అయితే పెరిగిపోయాయండి. ఆయన ఎప్పుడూ మోటివేటింగ్గా చెప్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే కొద్ది రోజులు కష్టపడు, నీకు ఎక్స్పీరియన్స్ వచ్చాక మంచి MNCలో జాబ్ చేయవచ్చు నువ్వు అనేసి అయితే ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు మా ఆయన అయితే. సో నేను ఆ స్టార్టప్లో జాబ్ మానేసాకైతే చెప్పాను కదా పైథాన్ కోచింగ్కి వెళ్ళాననేసి. మా హస్బెండే చెప్పారండి, అంటే నేను పైథాన్ నేర్చుకుంటాను అన్నారు. అంటే ఇంకా మా హస్బెండ్ ఓకే నేర్చుకో అని చెప్పారు. అలా పైథాన్ నేర్చుకున్నాక మా ఆయన అయితే ట్విస్ట్ ఇచ్చాడండి, అంటే పైథాన్ వద్దు నేను నీకు జావా నేర్పిస్తాను, జావా మీద అయితే ఎక్కువ ఓపెనింగ్స్ ఉంటాయి అనేసి. ఇంకా అంటే అప్పటికి నేను చేసింది కూడా జావా మీదనే. అంటే మనకి ఇంటర్వ్యూస్ ఇవ్వాలన్నా ఏదైనా ఎక్కువ డెప్త్ నాలెడ్జ్ ఉండాలి కదా, అంటే మనం అడ్వాన్స్ అన్నీ నేర్చుకోవాలి కదా. సో అలా అనేసి మళ్ళీ నేనైతే జావా ప్రిపేర్ అయ్యానండి. అసలు మా హస్బెండ్ అయితే రోజు తిట్టేవాళ్ళు నన్ను, అంటే ప్రిపేర్ అంటే కరెక్ట్గా ప్రిపేర్ అవ్వకపోయినా అలా ఊరికే తిడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే నువ్వు ఏదైనా ఫోకస్ పెడితే అది 100% ఇవ్వాలి అనేవాళ్ళు. ఇంకా అలా అయితే కష్టపడుతూ కష్టపడుతూ నేనైతే జావా నేర్చేసుకున్నానండి ఫుల్గా. అంటే ఇంకా ఇంటర్వ్యూస్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను. అసలు మా హస్బెండ్ అనేవాళ్ళు, నీకు ఒక 100 ఇంటర్వ్యూస్ ఇస్తే కానీ నీకు జాబ్ రాదు, నువ్వు అంత ఓపిక్గా వెయిట్ చేయాలి అని చెప్పేవాళ్ళు. ఇంకా నేను కూడా అలానే ఓపిక్గానే ఉండేదాన్ని.
హాయ్ అండి, ఇప్పుడైతే టైము 3 అవుతుంది. నేనైతే ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మా హస్బెండ్ మొన్న చేస్తే బాగా నచ్చాయంట, ఇంక మళ్ళీ చేయమన్నారు. అందుకే ఇవాళ అయితే మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. సో అలా జావా నేర్చుకోవడం అయితే మంచిదే అయ్యిందండి. ఎందుకంటే జావా మీద అప్పట్లో నేను ట్రై చేసినప్పుడైతే చాలా ఓపెనింగ్స్ ఉండేవి. సో అలా అయితే నేనైతే కష్టపడి అయితే క్రాక్ చేశాను. ఫస్ట్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, మస్తు ఫుల్గా బ్లాంక్ అయిపోయేదాన్నండి, ఏమీ చెప్పలేకపోయేదాన్ని. ఇంకా హాస్టల్కి వచ్చేసి ఏడ్చేసేదాన్ని. ఫస్ట్ 2-3 ఇంటర్వ్యూలకైతే ఏడుపు వచ్చేసింది నాకైతే. అంటే నేను చెప్పలేకపోతున్నాను, నాకు గుర్తుండట్లేదు అలా అనేసి అయితే చాలా ఏడుపు వచ్చేది. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆయన అయితే బాగా మోటివేట్ చేసేవాళ్ళు. అంటే ఏం వర్రీ అవ్వకు, నీకు మంచిగా వస్తుందిలే వస్తుందిలే అని. నా మీద నాకుండే కాన్ఫిడెన్స్ కంటే మా హస్బెండ్కి నా మీద ఉండే కాన్ఫిడెన్స్ ఎక్కువ అండి. నాకు ఆయనలో అదే ఎక్కువగా నచ్చుద్ది. ఎందుకంటే మనల్ని అలా ఎప్పుడూ మనము జీరో ఉన్నప్పుడు మనల్ని మోటివేట్ చేసేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ కదా మనకి మన లైఫ్లో. సో మా హస్బెండ్ అయితే అలా ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. నేనైతే ఇంకా ఇంటర్వ్యూ ఇచ్చానండి. ఇంటర్వ్యూ ఇచ్చి కూడా అనుకున్నాను, ఇంకా ఆ ఇంటర్వ్యూ ఇచ్చానని మా హస్బెండ్కి అయితే చెప్పలేదండి. ఎందుకంటే ఎలాగో సెలెక్ట్ కాను ఎందుకులే చెప్పడం అనేసి అయితే చెప్పలేదు. కానీ ఇంకా ఒక 3-4 డేస్ అయ్యాకైతే కాల్ వచ్చిందండి, ఇలా మీరు సెలెక్ట్ అయ్యారు అనేసి. ఆ సెలెక్షన్ అయిపోయాక కూడా నాకు టెన్షన్ వచ్చేసిందండి. అంటే మనము ఇప్పుడు చిన్న కంపెనీలో మనకి ఏమీ తెలీదు. సో అలా ఒకటేసారి పెద్ద MNCలో జాబ్ అంటే కంగారు వచ్చేస్తుంది కదా. నాకైతే అసలు ఫస్ట్ డే నాకు ఇంకా గుర్తుందండి. అసలు ఫస్ట్ డే ఎంత భయపడుతూ భయపడుతూ వెళ్ళానో. ఇంకా నాతో పాటు కొంతమంది జాయిన్ అయ్యారండి. అంటే ఇంకా అప్పుడు వాళ్ళతో కొద్దిగా మాట్లాడాక అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఓకేలే, మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారులే. అంటే నాతో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఇలా చిన్న కంపెనీలో చేసి వచ్చిన వాళ్ళే. సో పోనీలే మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అనేసి అయితే అప్పుడైతే కాన్ఫిడెన్స్ వచ్చిందండి నాకు. సో నా అదృష్టం ఏంటంటే జాయిన్ అయిన కొత్తలో అయితే నాకైతే డైరెక్ట్ వర్క్ ఏమి ఇవ్వలేదండి. నేను జాయిన్ అయిన ప్రాజెక్ట్ మనల్ని ఒక పర్టికులర్ ప్రాజెక్ట్కి తీసుకుంటారు. సో ఆ ప్రాజెక్ట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఓన్లీ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. సో మాకైతే కొద్ది రోజులు ఏమీ వర్క్ ఇవ్వలేదు, ఏమైనా ప్రిపేర్ అవుతూ ఉండమని చెప్పేవాళ్ళు. అసలు భలే అంటే కంగారుగా హ్యాపీగా అలా అలా గడిచిపోయినాయండి నా జాబ్ జర్నీ అయితే. అంటే అందులోకి వెళ్ళాక కూడా, Tcsలోకి వెళ్ళాక కూడా నాకైతే ఇంకా బాగానే గడిచిపోయిందండి. అంటే ఎంత భయపడుతూ వెళ్ళానో అంత త్వరగా సెటిల్ అయిపోయాను. అంటే మనకి ఫస్ట్లో మనకి ఏమైనా తెలియదు అనుకోండి, మనము పెద్దగా సిగ్గుపడకుండా అంటే ఎక్కువగా మొహమాట పడకుండా మన పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోవడం బెటర్. నేనైతే ఇంకా నాకైతే నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళండి. అంటే పరిచయం చేసుకుంటాం కదా, ఇంకా వాళ్ళైతే బాగా హెల్ప్ చేసేవాళ్ళండి. ఇప్పటికీ వాళ్ళకి అసలు నేను ఎన్ని thanks చెప్పినా తక్కువే. పాపం బాగా సతాయించేదాన్ని. అంటే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పాపం నాకు బాగా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా నేను కూడా పెద్దగా యాటిట్యూడ్కి పోకుండా వాళ్ళు ఏం చెప్తే అది అలా ఫాలో అయిపోయేదాన్ని. అంటే ఇప్పుడు మనకి ఏమైనా రాదనుకోండి, అలా యాటిట్యూడ్గా ఉండొద్దు కదా. నేనైతే సింపుల్గా ఉండేదాన్ని, అందరితో ఫ్రెండ్లీగా ఉండేదాన్ని. ఇంకా మేనేజర్స్ ఏదైనా ఎక్కువ వర్క్ ఇచ్చినా కూడా ఎప్పుడూ నో చెప్పేదాన్ని కాదు. అంటే మనం బాగా వర్క్ చేసామనుకోండి, ఎప్పుడైనా మనకి మంచి గ్రోత్ ఉంటుంది. అది ఎక్కడైనా మనకు అలానే ఉంటుందండి. నేను స్టార్టింగ్ స్టార్టప్లో కూడా అలానే బాగా కష్టపడి వర్క్ చేసేదాన్ని. మళ్ళీ MNCలోకి వచ్చాక కూడా అబ్బా జాబ్ వచ్చిందిలే రిలాక్స్ అవుదాం అలాంటి పర్సన్ని కాదు నేనైతే. మంచిగా కష్టపడి బాగా వర్క్ చేసేదాన్ని. సో కష్టే ఫలి అంటారు కదా, మనకిచ్చిన శాలరీకి అయితే న్యాయం చేయాలనేసి నేనైతే బాగా వర్క్ చేసేదాన్ని. అంటే నాకు ఇచ్చింది మాత్రం ఎప్పుడూ నో చెప్పేదాన్ని కాదు. అది ఎంత లేట్ అయిపోయినా కూడా వర్క్ చేసే కంప్లీట్ చేసేదాన్ని. నాకు రాకపోతేనైతే నేర్చుకునేదాన్ని అండి. నేనైతే బాగా అంటే ఇలా ఏదైనా రాంది మాత్రం బాగా నేర్చుకుంటాను. ఇంకా అందులోకి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. మా హస్బెండ్ది కూడా జావా ప్రొఫైలే అండి. సో ఇంకా ఏదైనా డౌట్లు వస్తే ఆయనకైతే అడిగేదాన్ని. ఆయనైతే ఇంకా నా మీద ఎక్స్పీరియన్స్ కదా, ఆయనైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైనా ఇంకా నేనైతే అదృష్టవంతురాలనే లేండి, మా హస్బెండ్ దొరకడమే నా లైఫ్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. సో అందరూ మీరు కూడా మోటివేట్గా మంచిగా ట్రై చేయండి జాబ్లకి. చాలామంది ఫ్రెషర్స్ నాకైతే మెసేజ్లు పెడుతున్నారు అక్క జాబ్ గురించి అని. మీరు ఫోకస్గా ట్రై చేయండి, మీకు పక్కాగా ఏదో ఒక జాబ్ వస్తుంది. అంటే పెద్దగా MNCలోనే రాకపోవచ్చు, మేబీ మీకు నాలాగే ఒక చిన్న కంపెనీలో నుంచి MNCలో రావచ్చు. సో మీరైతే ఎప్పుడూ డిమోటివేట్ అవ్వకండి, మంచిగా ప్రాక్టీస్ చేయండి, మంచిగా ట్రై చేయండి. ఫ్రెషర్స్గా ఉన్నప్పుడే జాబులు రావడం ఈజీ అండి. వన్స్ అంటే మీరు 2023లో పాస్ అయిపోయారనుకోండి, ఒక 1 to 3 years ఆగారనుకోండి, ఇంకా మిమ్మల్ని అయితే కన్సిడర్ చేయరు ఫ్రెషర్గా. సో అందుకే ఫ్రెషర్గా ఉన్నప్పుడే మంచిగా జాబ్స్కి ట్రై చేయండి. ఇదైతే నా జర్నీ ఎందుకు షేర్ చేశానంటే మీలో కొంతమందికైనా ఇది యూజ్ అవుతుంది అనిపించింది. అంటే ఎవరికైనా మనలాగా మోటివేట్ అవుతే బెటర్ కదా అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తానండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే నాకు కింద కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. అండ్ నా శాలరీ డీటెయిల్స్ అడుగుతున్నారు. నా శాలరీ డీటెయిల్స్ అయితే 50K subscribers అయ్యాకైతే వీడియో చేస్తానండి. అంటే నాకు ఎంత శాలరీ వచ్చేది, MNCలో ఎంత ప్యాకేజ్ వచ్చిందని. Thank you.